హాయ్ ఫ్రెండ్స్, నేను పూర్ణిమ, purnima collections. ఈరోజు మేము ముందుకు అందమైన బ్యాంగిల్స్ తీసుకొచ్చామండి. ఇది మంచి లక్ష్మీదేవి తోటి తయారు చేసి గోల్డ్ తోటి చేసినట్టుంటుంది. ఇవి వచ్చేసి వైట్ స్టోన్స్ తోటి చేసామండి. వెనకమాల అడ్జస్ట్మెంట్ చేసుకునేట్టుగా ఇచ్చాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక కొత్త వెరైటీగా ఇచ్చాము. ఇది వచ్చేసేసేమో ముత్యాలను మిడిల్లో చైన్ ఇచ్చామండి. చాలా బాగుంది. ఆఫీస్కి పెట్టుకెళ్ళటానికైనా, ఇది కాలేజెస్కైనా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. చాలా బాగుంది. దీనిలో ఇంకొక మోడల్ కూడా ఉన్నాయండి, ఒకటి రెండు మోడల్స్. కావాల్సిన వాళ్ళు నాకు డిఎం చేయండి. purnima collections ఉండగా మీకు ఎందుకు భయమేలా? మంచి మంచి కలెక్షన్స్ తోటి రోజుకొక విధంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు ఇచ్చే రెస్పాన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.